జిందాబాద్ సిపిఎం జోహార్ చాకలి ఐలమ్మ, జోహార్ చాకలి ఐలమ్మ, సాయిద్దాం ఐలమ్మ మీ ఆశయాలు, సాయిద్దాం ఐలమ్మ ఆశయాలు, పోరాడదాం ఐలమ్మ ఆశయ సాధనకై, పోరాడదాం ఐలమ్మ ఆశయ సాధనకై, పోరాడదాం ఐలమ్మ.
జిందాబాద్ జిందాబాద్. జోహార్ జోహార్. జోహార్ జోహార్. సాధిద్దాం సాధిద్దాం. సాధిద్దాం సాధిద్దాం. పోరాడదాం పోరాడదాం. పోరాడదాం పోరాడదాం.
సాయుధ పోరాట యోధురాలు చిట్యాల ఐలమ్మ వర్ధంతి సందర్భంగా ఈరోజు సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో పెద్దపల్లి శాంతినగర్ ఆఫీసులో ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. తెలంగాణ ప్రాంతంలో దేశముఖులు, జాగీర్దారులు, నైజాం నవాబు నాయకత్వంలో జరిగినటువంటి వెట్టి చాకిరీ విముక్తి కోసం, బానిసత్వ నిర్మూలన కోసం తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి మొత్తం మట్టి మనుషులందరూ కలిసి నిర్వహించినటువంటి చారిత్రాత్మకమైనటువంటి పోరాటం తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం. ఆ పోరాటంలో ముఖ్యమైనటువంటి పాత్ర వహించినటువంటి వీరనారి ఐలమ్మ గారు. దేశం ఎవరైతే దేశముఖులు ఉన్నారో విష్ణూరు రామచంద్రారెడ్డి లాంటి ఒక పెత్తందారి భూస్వామి ఆగడాలను ఎదిరిస్తూ మొత్తం ఆ గ్రామంలో ఉండేటువంటి ప్రజానికాన్ని సమీకరించి తన కొడుకు కొమరయ్య ఇట్లాంటి వాళ్ళందరినీ కూడా ఇచ్చేసి అప్పుడున్నటువంటి కమ్యూనిస్టు పార్టీ అండతోటి, ఆంధ్ర మహాసభ అండతోటి జరిగినటువంటి తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటాన్ని ఆ గ్రామంలో వీరోచితంగా మొత్తం ప్రజానికాన్ని చైతన్యవంతం చేసి ఆ విష్ణూరు దేశముఖును ఎదిరించి భూస్వా భూస్వాముల దగ్గర ఉన్నటువంటి భూములన్నింటినీ లాక్కొని పేదలకు వంచినటువంటి ఒక చారిత్రాత్మకమైనటువంటి పోరాటంలో ముఖ్య భూమిక పోషించినటువంటి వీరవనిత ఐలమ్మ గారు. ఈ ఐలమ్మ గారిని స్మరించుకోవడం అంటే నేడు కేంద్రంలో కానీ రాష్ట్రంలో కానీ పరిపాలిస్తున్నటువంటి పరిపాలకులు ప్రజలకు చేస్తున్నటువంటి నష్టాలు, కష్టాలు, వాళ్ళు అనుసరిస్తున్న విధానాల మూలంగా ఉత్పన్నమయ్యేటువంటి సమస్యలను పరిష్కరించుకోవడం కోసం జరిగేటువంటి పోరాటంలో పాల్గొనడం ప్రతిపూర్ణమే ఐలమ్మ గారికి అర్పి అర్పించేటువంటి నిజమైన నివాళిగా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.